హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే వీడియో ఏంటో చూసేసేద్దాం. ఒక మంచి లాగ్తోనైతే వచ్చేసాను. ఇంకా సమ్మర్ అయితే మనం ఇలా బయటకైతే వెళ్ళలేం కదా, వింటర్లోనేనండి ఎక్కడికి వెళ్ళినా ఏ పార్కుకి వెళ్ళినా అయితే వింటర్లో మొత్తం తిరిగేస్తాము. సో అలానే ఇవాళ కూడా అయితే మేము Abudhabi లో యాస్ ఐలాండ్ దగ్గరికి వెళ్తున్నామండి, యాస్ పార్క్కి వెళ్తున్నాము. సో ఇంకా ఇక్కడ మేము అండ్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడే బార్బిక్యూ చేసుకుంటామండి. బార్బిక్యూ ఏంటా అనేది కూడా చూసేయండి, మీరు చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. సో తెలియని వాళ్ళకి కూడా చూసేయండి, తెలుస్తుంది. సో ఇంకా అలానే లంచ్ అక్కడే అనేసి అనుకున్నాము. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మేము అయితే స్టార్ట్ అయిపోయాము. సో చూసారు కదండి, ఇక్కడ నుంచి మనకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకుంటా. సో ఈ లోపైతే మీరంతా రోడ్ అయితే చూసేయండి Abudhabi లో. ఇంకైతే వెళ్తూ ఉంటే అయితే చూసారు కదండి, అటు సైడ్ సైడ్ బిల్డింగ్స్ అయితే మనకి. ఇంకా అంతేకాకుండా సిటీ దాటాకైతే చూసారు కదండి, సైడ్లకైతే మంచి గ్రీనరీ ఉంటుంది. సో ఇంకా Abudhabi లో వచ్చేసి అయితే వింటర్ అయితే బాగుంటుందండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు వింటర్లో. మేము సమ్మర్ వచ్చిందానికి అసలు బయటికి రాలేమండి, అసలు ఒక్క నిమిషం బయటకు వచ్చినా ఇలా వేడి గాలులు వచ్చేస్తూ ఉంటాయి. సో ఏదైనా ఇంకా వింటర్ ఇప్పుడు మాకు ఫిబ్రవరి అండ్ మార్చ్ ఏప్రిల్ దాకా బాగుంటుందండి. మళ్ళీ కొంచెం ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఇంకా మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. సో ఇంకా ఏదన్నా ఇప్పుడు వీక్లీ వన్సే కదండి పార్క్కి వెళ్ళేది కూడా. సో అట్లా వీక్లీ వన్స్ వెళ్ళినప్పుడు ఇట్లా ఫ్యామిలీస్తోనన్నా లేకపోతే మేమన్నా వెళ్ళిపోతామండి. మళ్ళీ వింటర్ అయిపోయినాక ఎట్లాగో మాల్కి వెళ్ళడము, ఇంకా పిల్లలకి ఏదైనా ఇండోర్ గేమ్సే ఉంటాయి కదా. సో ఇట్లా అయితే అవుట్డోర్స్ మంచిగా పిల్లలు అందరు కలుస్తారు, ఎంజాయ్ చేస్తారు అనేసి అయితే ఇలా వీక్లీ అయితే ఒకసారి ఇట్లా ప్లాన్ పెట్టుకున్నామండి. సో చూసారు కదా గ్రీనరీ అయితే ఎంత బాగుందో సైడ్లకి. ఇక్కడ వాటర్ మంచిగా పెడతారండి గ్రీనరీ అయితే. వింటర్ కదా, వింటర్లో అయితే ఇంకా గ్రీనరీ మంచిగా ఓపిస్తూ ఉంటుంది. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే అందరు స్టార్ట్ అయిపోయారంట. సో మేము కూడా ఇంకా కార్ అయితే రెంట్ తీసేసుకున్నామండి. అలా పిల్లలకు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అని అలా కార్ అయితే రెంట్ తీసుకున్నాము. అంటే మనకు డ్రైవింగ్ ఇక్కడ నేర్చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు లైసెన్స్ ఉంది కాబట్టి ఇలా తీసేసుకోవచ్చు అండి. కార్ రెంట్ తీసేసుకొని మనకు వెళ్ళిపోవచ్చు, ఓన్ కార్ లేకున్నా పర్లేదు. అయితే ఇంకా మేమైతే ఇలా వన్ డేకి అయితే కార్ రెంట్ తీసుకున్నాము. సో మేము ఇంకా అయితే ఈ యాస్ ఐలాండ్కి అయితే రీచ్ అవుతున్నామండి. ఇక్కడ చూసారు కదా సైడ్లకు వాటర్ సీ ఎంత సముద్రం స్టోరేజ్ వాటర్ అండి ఇవి. సముద్రం ఇంత దగ్గర లేదు, ఇవన్నీ వచ్చేసి స్టోరేజ్ వాటర్ ఇలా పెట్టేశారు.
సో మాకైతే లాస్ట్ ఫైనల్కి అయితే ఇంకా మేమైతే రీచ్ అవుతాము. 2 టైమ్స్ అయితే మాకు మిస్ అయిపోయిందండి. అంటే ఫస్ట్ టైం ఇంకా ఇలా మేము ఓన్గా రావడం కదా, సో రూట్ కొంచెం మిస్ అవ్వడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అయినా పర్లేదు, టైంకి అయితే రీచ్ అయ్యాంలే అని అయితే అనుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. అటు ఇటు చేసి అయితే రూట్ దొరకబట్టేసుకొని, ఎంత గూగుల్ మ్యాప్ పెట్టుకున్నా అండి కొంచెం లాస్ట్లో ఏదో ఒకటి మిస్ అవుతుంది కదా. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయామండి. ఇంక ఇదే చెప్పా కదండి యాస్ పార్క్ అండి ఇక్కడ. ఇంకా మనం కార్ అయితే పార్కింగ్ చేసేసామండి. సో ఇక్కడ ఎంట్రీ కాగానే పిల్లలకు ఆడుకోవడానికి స్వింగ్, స్లైడ్స్ అన్నీ మంచిగా ఉన్నాయండి. చూసారు కదా నాకు లెఫ్ట్ సైడ్లో అదైతే పిల్లలు ఆడుకోవడానికి ఏరియా అండి. కొంచెం ముందు లోపలికి వెళ్ళామనుకో అక్కడ బార్బిక్యూ ఉంటుందండి. అంటే బార్బిక్యూ ఏంటంటే మనం ఇంకా వేరే దగ్గర ఎక్కడ పెట్టకూడదండి, ఇదంతా గ్రీనరీ ఉంది కదా, సో అలా ఎక్కడైతే పెట్టనివ్వరు, దానికి సపరేట్ ప్లేస్ అనేది ఉంటుంది. సో అందరూ వచ్చినా ఎవరు వచ్చినా అక్కడే చేసేసుకుంటారు బార్బిక్యూ అనేది మాత్రము. సో ఇక్కడైతే పిల్లలు ఆడుకునే ఏరియా ఉంటుంది. కొంచెం మనం ముందుకెళ్ళామంటే కొంచెం ముందుకెళ్తే అక్కడే బార్బిక్యూ ఉంటుందండి. అక్కడ ఇట్లా మనకు కొంచెం మిద్దెల్లాగా కట్టేసి పెడతారు, అలా దాని మీద చేసేసుకోవాలి. ఈ స్టాండ్స్ అనేది మాత్రం మనమే తెచ్చేసుకోవాలండి, ఇవన్నీ ఇందులో కావాల్సినవన్నీ. బట్ ప్లేస్ అనేది అక్కడ పెట్టుకోవడానికి సపరేట్గా. ఇలా అయితే అందరు వచ్చేసి ఇలా ఆల్రెడీ వచ్చేసాము మేమైతే అందరము.
ఇది అయిపోయినాక స్టార్ట్ చేద్దాం.
ఒకటి ఇక్కడ ఏంటంటే ఇక్కడేమో కార్న్స్ కాలుస్తున్నారండి, ఇక్కడ చూసారు కదా, అక్కడేమో మనకు కార్న్స్ కాలుస్తున్నారు. ఇక్కడ వచ్చేసి చికెన్ అండి. చికెన్ అందరము ముందే అనుకున్నామండి ఎవరెవరు ఏంటో అనేసి. కొంతమంది వెజ్ ఉన్నారు, కొంతమంది నాన్ వెజ్ ఉన్నారు కాబట్టి. సో ఇక్కడ కొంతమంది చికెన్ తీసుకొచ్చారు, కొంతమంది ఇది వెజ్ పన్నీరు అండ్ పైనాపిల్స్ ఇవన్నీ ఇంట్లోనే మ్యాగ్నేట్ చేసేసుకొని వచ్చామండి. ఇక్కడ ఈజీగా ఇలా బార్బిక్యూ చేసేసుకోవచ్చు కదా అని అయితే ఇక్కడ అందరం అయితే ఎంజాయ్ చేస్తూ మంచిగా చేసేసుకుంటున్నాము, ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నామండి. ఇంకా బార్బిక్యూ అయిపోయినాక చాలా ఎంజాయ్ చేసామని అందరము, డ్యాన్సులు అని రీల్స్ అని, ఇంకా అందరం ఒక చోట కలిసినామంటే అంతే కదా అండి. సో ఇక్కడ వీళ్ళైతే వెజ్ అండి, పన్నీర్ చేస్తున్నారు, పన్నీర్ అండ్ పైనాపిల్ ఇవన్నీ బార్బిక్యూ చేసేస్తున్నారండి వీళ్ళు ఇక్కడ. ఇంకా అటు సైడ్ ఏమో వాళ్ళు చికెన్ చేస్తున్నారు, అంటే సపరేట్ పెట్టుకున్నారండి చికెన్ అండ్ వెజ్. ఇంకా అలా అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నారు, డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, తినేవాళ్ళు తినేస్తున్నారు. ఇంకా లంచ్ అయితే మేమైతే బయట నుంచి పెట్టేసుకున్నాము ఇంకా. సో ఇంకా పిల్లలేమో ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. ఇంకా మేము ఎవరి ముచ్చట్ల వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. ఇంకా ఎవరు వచ్చినా ఇక్కడే చేసుకోవాలన్నాం కదండి. ఇంకా అటు ఇంకో బ్యాచ్ వచ్చింది, వాళ్ళు కూడా అటు సైడ్ పెట్టేసుకొని చేసుకుంటున్నారు.
ఇంక ఇక్కడ సాంగ్స్ పెట్టుకున్నామండి, అందుకనేసి అయితే నేను మ్యూట్ పెట్టేశాను. ఇక్కడ అందరు సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ ప్రిపేర్ చేసుకుంటున్నాం, తింటున్నాము, ఎంజాయ్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తూ మంచిగా హ్యాపీగా ఉన్నారు. ఇంక ఇక్కడ అందరు ఫొటోస్ దిగేవాళ్ళు ఫొటోస్ అండ్ ఇంకా రీల్స్ చేసేవాళ్ళం, రీల్స్ కూడా చేసాము కొన్ని. సో ఇంక దీనికి ఇవే వాటికి అవే అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.
ఓకే. Thank you.
ఏంది అక్కడ ఉంది చూడలే.
అదే అంటుంది. ఏమైంది?
మీ కూడా రియల్.
చెప్పా కదండి మేము ఇంకా రీల్స్ కూడా చేసామని, ఈ రీల్స్ కూడా అప్లోడ్ చేశానండి. అసలు ఎంత ఎంజాయ్ చేశారో, ఒక్క రీల్ చేసేదానికి కూడా చాలా ఎంజాయ్ చేశారండి. అలా చేయడమే చాలా అనుకున్నాము బాబు, కొద్దిసేపే అనుకున్నాం కానీ చాలాసేపు చేశారు వాళ్ళు కూడా. ఇంకా మేము కూడా కొన్ని రీల్స్ చేసాము. ఇంక ఇది చూస్తే మీకు అర్థమైపోవచ్చు, ఆల్రెడీగా అప్లోడ్ కూడా చేశాను ఇదండి షార్ట్ వీడియో. సో ఇంకా లంచ్ టైం కూడా అయిందండి. లంచ్ చేశాకైతే ఇంకా చాలాసేపు ఉన్నాం, ఇంకా ఎంజాయ్ చేసాం. వీడియో అయితే ఇంతేనండి.